BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానంలో 2026 మహాశివరాత్రి బ్రహ్మోత్సవములను వాల్ పోస్టర్లు, ఆహ్వాన పత్రికలను ఈరోజు సాయంత్రం 4:30 శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ కొట్టే సాయి ప్రసాద్ మరియు ఆలయ కార్యనిర్వహణాధికారి T. బాపిరెడ్డి గార్లచే ఆవిష్కరించడమైనది. చదువు కార్యక్రమంలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ కొట్టే సాయి ప్రసాద్, ఆలయ కార్యనిర్వహణాధికారి T. బాపిరెడ్డి, ధర్మకర్తల మండలి సభ్యులు గుర్రప్పశెట్టి గోపినాథ్, రాఘవయ్య, కోలా వైశాలి, పగడాల మురళి, కోలా ఆనంద్, రంగినేని చెంచయ్య నాయుడు, DEO Krishna Reddy, ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, పురోహితులు అర్ధగిరి ప్రసాద్, ప్రోటోకాల్ AEO మోహన్, ఆలయ AEO విద్యాసాగర్ రెడ్డి, పర్యవేక్షకులు నాగభూషణం పాల్గొన్నారు.
వెనక్కి రండి, అందరూ వస్తారు. వెనక్కి రా.
Sir, sir, wait sir.
Panel దించేవద్దు. Okay.
ధ్రువం దేవో బృహస్పతేః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం కైలాసవాసి
అందరూ రావాలి కదా ఫ్రేమ్లో, వెనక్కి రా, వెనక్కి.
కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తి.
అయిపోయిందమ్మా పత్రికలు.